Eu అందరూ కూడా దూరం నుంచి నమస్కారం చేసుకోండి కాబట్టి కూర్చోండి మహిళా మండలి బిల్డింగ్ కంపౌండ్ వాళ్ళు సార్ కినాల్ మోరిన సార్ డ్రైనేజీ ప్లస్ డ్రైనేజ్ సార్ ఒకటి హనుమాన్ మందిరం ఉంది సార్ అక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి వర్షంలో తగ్గిపోతుంది విగ్రహం కూడా బాగా అండర్ గ్రౌండ్ కిందికి ఉంది వాళ్ళ కదా దాన్ని స్లాబ్ ముబార్ దగ్గర లేదా ఇక్కడ నుంచి ఏడు కిలోమీటర్ల దూరం పోవాలి సార్ ఎత్తుకొని పోయినట్టే మా గ్రామానికి సంబంధించి ఏదైనా అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి నా పిసిసి డెలిగేట్ చక్రవాళ్ళు గారికి పెద్దల భోజన గారికి లింగం గారికి చిరంజీవి గారికి అదేవిధంగా ప్రవీణ్ గారికి మరి రాజేందర్ గారికి నరేష్ గారికి సాయిరెడ్డి గారికి మీ గ్రామస్తున్నటువంటి రెడ్డి గారికి మరి పెద్దలకు ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరి ఫండ్లు అక్కడ జరిగిన మీ గ్రామ ప్రజలకు పిల్లలందరూ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు చాలా సంతోషం ఎన్నికల ముందు మీ ఇక్కడ ఈ ప్రాంతానికి నేను రావడం జరిగింది ఇక్కడే సాయంత్రం టైంలో వచ్చాను తొమ్మిది గంటలకు మరి ఆ రోజు సమస్యలు చెప్పారు మేము చేసే కూడా చెప్పడం జరిగింది మా మాటను నమ్మి మరి మీరు మాకు ఓట్లేసి కూడా మరి నన్ను నేను ఎమ్మెల్యేగా గెలిచాను మరి కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది మా ప్రేతమ్మ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి కావడం జరిగింది అయితే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కొన్ని గ్యారంటీ పథకాలను మేము చెప్పాం ఎజెండాలో సిక్స్ గ్యారంటీస్ ఏదైతే ఉన్నాయో ఇంద్రమ్మ అభయవసం పేరు మీద మరి ఇది నా మాట కాదు రేవంత్ రెడ్డి గారి మాట కాదు మరి సోనియా గాంధీ గారి మాట మరి కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పదు ఎందుకంటే దేశానికి కొరకు స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ దేశానికి వరకు ప్రణాళికటువంటి పార్టీ మరి తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ కాబట్టి మాట మీద ఉండే పార్టీ నేను తప్పకుండా అమలు చేస్తామని ఆ చెప్పడం జరిగింది చెప్పిన తర్వాత మీకు అందరూ కూడా తెలుసు డిసెంబర్ ఏడవ తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం ఈ ఆరు క్యాబి మీద పెట్టడం జరిగింది తొమ్మిదవ తారీఖు నాడు డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారి బర్త్డే రోజున ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరు వాళ్ళందరి కొరకు మరి ఆర్టీసీ బస్సు కూడా ఫ్రీగా చేయడం జరిగింది అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా ఐదు లక్షల నుండి పది లక్షలు పెంచుకొని మరి ఏదైనా గుండె ఆపరేషన్ అయినా ఇంకా మెదడు ఆపరేషన్ అయినా ఇంకా కడుపులో కంటైనా మరి కాళ్ళు ఫ్రాక్చర్ అయినా ఒక పెద్ద గవర్నమెంట్ కాకుండా ప్రైవేట్ హాస్పిటల్లో కార్పొరేట్ హాస్పిటల్లో వెళ్ళినప్పుడు మరి ఆ పైసలు ఖర్చు అన్నప్పుడు మన పది లక్షల వరకు కూడా మరి చెప్పడం గొప్ప కాదు ఇవాళ వంద రోజులు దాటింది దగ్గర దగ్గర ముప్పై కోట్ల మంది మహిళా సోదరి మళ్ళీ అక్కా జల్లందరూ కూడా ఇవాళ ఆర్టీసీ బస్సును వాడుకుని ఫ్రీగా మరి ఆర్టీసీ బస్సు సేవలు తీసుకున్నాం మనం మనం చూసాం మేడారం జాతర కానీ మరి భద్రాచలం కూడా కానీ యాదగిరిగుట్ట కానీ ఇంకా స్వామి కానీ రెండు కానీ వాళ్ళ పిల్లలు అక్కడ హైదరాబాద్ లో చూసుకుంటే కానీ మీరందరూ కూడా బస్సు ప్రయాణం చేసిండ్రు ఇవాళ ప్రభుత్వం దానికి కావాల్సినటువంటి దగ్గర దగ్గర వెయ్యి కోట్ల రూపాయలు ఆర్టీసీకి కట్టడం జరిగింది మీ మీ జీరో బిల్స్ ప్రభుత్వం కట్టింది తర్వాత ఇవాళ జీరో ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా ఇస్తా ఉన్నాం మీకు అందరూ కూడా తెలుసు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు లేకుండా మీకు ఫ్రీగా ఇంటికి కూడా కరెంట్ ఇవ్వడం జరిగింది గతంలో మీరు చూసారు ఒకసారేమో యూజర్ ఛార్జ్ అంటారు ఇంకోసారేమో డెవలప్మెంటల్ ఛార్జ్ అంటారు ఇంకోమో అడ్వాన్స్ డిపాజిట్ అని రకరకాలుగా ఒక రెండు ముక్కలు కాలే కాల్చుకునే ఒక ఫ్యాన్ కాల్చుకునేటువంటి కుటుంబాలకు కూడా ఆ రోజు వెయ్యి ఐదు వందల రూపాయల కరెంటు బిల్లు వచ్చేది ఇవాళ రెండు వందల యూనిట్ వరకు కరెంటు మీకు ఫ్రీగా ఇస్తున్నాం అదేవిధంగా సిలిండర్ ఐదు వందలు రిమైనింగ్ అమౌంట్ మీరు ఇప్పుడే కొన్నా కానీ మరి నలభై ఐదు గంటల్లో మీ మీ డబ్బు మీకు వాపస్ వచ్చేటట్టు ప్రభుత్వమే అడ్వాన్స్ గా నెల ఆ ఏజెన్సీ దగ్గర మన డబ్బులు పెట్టి మరి మీరు కొన్న తర్వాత నలభై ఐదు గంటల్లోనే మీ అకౌంట్లో మళ్ళీ మిగతా డబ్బులు వచ్చేటట్టు ఐదు వందల రూపాయలు సిలిండర్ కూడా అందించడం జరుగుతూ ఉంది ఇలా మొన్న మనం హైదరాబాద్ లో పరేడ్ గ్రౌండ్ లో మహిళా స్వశక్తి పేరు మీద నిజంగానే నేను రాజకీయ జీవితంలో దగ్గర పదిహేను సంవత్సరాలు ఉన్నాను కానీ అంత పెద్ద మహిళా మీటింగ్ ఎక్కడ చూడలేదు ఒక లక్ష మంది మహిళలతో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది దాంట్లో ఏంటంటే మహిళా స్వశక్తి అంటే మహిళా గ్రూపులకు ఒక్కొక్క గ్రూపుకు పది లక్షల రూపాయలు జీరో వడ్డీతో ఇవ్వాలన్నది మీ స్వయం సేవ అంటే మీరు మీరే సెల్ఫ్ గా మీ ఆదాయాన్ని సంపాదించుకొని భర్త మీ దగ్గరనో మరి ఇంకా మీ కుటుంబ సభ్యులు పెద్దవాళ్ళ మీదనో డిపెండెంట్ కాకుండా మీరు మీరు సెల్ఫ్ రిలయన్స్ ఉండాలని చెప్పి ఆడవాళ్ళు ఆర్థిక స్వలంబన ఉంటే కుటుంబం బాగుపడుతుంది అని చెప్పేసి మరి దగ్గర దగ్గర ఒక లక్ష కోట్ల రూపాయలు అప్పిస్తామని చెప్పి గవర్నమెంట్ ద్వారా లోన్ ఇప్పిస్తామని చెప్పి ఇంట్రెస్ట్ లేకుండా లక్ష కోట్లు ఒక కోటి కాదు రెండు కోట్లు లక్ష కోట్ల రూపాయలు మరి అన్ని సంఘాలకు పది లక్షలు చెప్తున్నారు బిక్కి లేకుండా డబ్బులు రుణాలు ఇస్తామని చెప్పి కూడా స్కీమ్ ప్రారంభం చేసుకోవడం జరిగింది మీకు అందరూ అదేవిధంగా ఇందిరా ఇక్కడ చెప్తా ఉన్నారు మీరు మరి మాకు అప్పటి టైంలోనే వచ్చినాయి ఇందిరా మరొక టైంలో కానీ మరి కాంగ్రెస్ టైంలోనే వచ్చినాయి తెలంగాణ వచ్చిన తర్వాత గత పదిహేను సంవత్సరాల నుండి ఏం జరగలేదు ఇవాళ ఇందిరామ ఇండ్లు కూడా మరి ఖచ్చితంగా మన కాన్స్టెన్స్ మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేల ఇల్లు రాబోతున్నాయి ఖచ్చితంగా తారక రామగర్ మరి డెఫినెట్ గా ఇందిరామీ రాబోతా ఉన్నాయి త్వరగా అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఒక వంద రోజులు మేము ఇవాళ మీకు అందరూ ఆర్థిక పరిస్థితులు మీకు అందరు కూడా తెలుసు కేసీఆర్ గారు ఏం చేశారంటే మొత్తము తెలంగాణను అప్పుల పాలు చేసేసి ఉదయం ఏడు లక్షల రూపాయల ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి ప్రతి రంగానికి మొత్తం దెబ్బతీసి మనకి ఏమంటారు అప్పుల చిప్ప ఇచ్చినట్టు తయారైంది కదా వ్యవస్థ మన ప్రభుత్వం వచ్చి మూడు నెలలు కూడా కాలేదు అది కూడా ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి మరి ఆ బడ్జెట్ కూడా మూడు నెలలకే పెట్టారు ఓట్ అనే అకౌంట్ బడ్జెట్ అంటారు ఎందుకంటే లెక్కలు తెలువు సంవత్సరానికి ఎంత వస్తాయి కేంద్ర ప్రభుత్వానికి ఎంత వస్తాయి మన రాష్ట్రానికి ఆదాయం ఉంది మరి కొత్త ప్రభుత్వం వాళ్ళు ఎక్కడెక్కడ అప్పులు చేసి వాళ్ళని వెళ్ళడానికి టైం పడుతుంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ఆ ఓటర్ అకౌంట్ పెట్టింది కాబట్టి ఇక్కడ కూడా ఓటన్ అకౌంట్ పెట్టి అంటే మూడు నెలలకే బడ్జెట్ పెట్టి ఇవాళ ఇవాళ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మరి మీకు అందరు కూడా ఇవాళ చెప్పినవి చేయాలనే ఉద్దేశంతో చేస్తా ఉన్నాం మీకు తెలుసా అభయ ఆస్థానం పేరు మీద ఇంతకుముందు పది సంవత్సరాల నుండి ఇల్లు కాదు కదా ఈవెన్ రేషన్ కార్డు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు కొత్తగా రేషన్ కార్డు కొత్తగా ఎంతమందికి పెళ్లి కాలేదు ఇక్కడ ఎంతమంది కొత్త కుటుంబాలు ఏర్పడలే ఎవరికి కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు కొత్తగా పెన్షన్ ఇవ్వలేదు అయితే వాళ్ళ రేషన్ కార్డు ఇవ్వడానికి కానీ ఈ అభయస్థంలో స్కీమ్ అందరికి కూడా అనుకునేవరు మరి వాళ్ళు ఇల్లు ఉందా కరెంట్ ఎంత కాలుతుంది వాళ్ళు ఏంది సంగతి వాళ్ళు సిలిండర్ ఎంత ఆడుతున్నారు అని మొత్తం తెలుసుకోవడానికి ప్రజాపాలన పేరు మీద ఒక వారం రోజులు కూడా మీ మీ వాళ్ళు మీ దగ్గరికే మీ గ్రామానికి వచ్చి ఇక్కడనే కూర్చొని మరి వారం రోజులు మీ దగ్గర అప్లికేషన్ తీసుకోవడం కూడా జరిగింది మీకు అందరూ కూడా తెలుసు అంటే ఇక్కడ రాకుంటే మీ గ్రామ ఏమంటుంది ఇక్కడ మొబైల్ ఉన్నామన్నా ఇక్కడ ఉంటారు వారం రోజులు ఉండంటారు ఇక్కడ కూడా మీరు జీరో బిల్ ఎక్కడైతే ఎవరికైనా రాకుంటే కరెంట్ బిల్లు ఎంపీడీ ఆఫీస్ లో మీకు ఒక టేబుల్ ఉంటుంది అక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు ఏదైనా వైట్ కార్డు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు మీరు అప్లై చేసుకోవచ్చు ఇంకా కూడా ఆ ప్రాసెస్ అడుస్తూ ఉంది ఒకవైపు ఏ విధంగా ఉంటే మరి టిఆర్ఎస్ వాళ్ళు మూడు నెలలకే పది సంవత్సరాలు ఏం చేయలేదు ఒక ఇల్లు ఇవ్వలేదు ఒక ఉద్యోగం ఇవ్వలేదు ఒక పేదవాళ్ళకు ఒక భూమి ఇవ్వలేదు కానీ ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు మాట మారి మరి కాంగ్రెస్ వాళ్ళనే అనే కరువు వచ్చింది అని చెప్తా ఉన్నారు మరి ఇక్కడ చాలా మంది రైతులు ఉండొచ్చు రైతులు కాకుండా వ్యవసాయ కుటుంబాలు ఉండొచ్చు ఇవాళ కరువు వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ అంట కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వచ్చిందండి అంటే ఇప్పుడు పంటలు ఏడిపోతుంటే మరి కరెంటు ఫుల్ ఇరవై నాలుగు గంటలు ఇస్తా ఉన్నాం వీళ్ళే అన్నారు కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదు కాంగ్రెస్ వస్తే కళ్యాణ లక్ష్మి ఇవ్వరు కాంగ్రెస్ వస్తే పెన్షన్ ఇవ్వరు అని చెప్పారు మరి ఇవాళ వస్తుందే రావట్లేదా కాబట్టి ఆ మాటలు అన్ని వినకండి వాళ్ళ టీఆర్ఎస్ పని అయిపోయింది మొత్తం కుప్ప కూలిపోయింది అది సరే ఎక్కువ ఇక్కడ రాజకీయాలు కూడా మాట్లాడదు ఈ టైంలో బాగుండదు కానీ మీకు ఈ రాబోయే నేనే అంటే యాక్చువల్గా గెలిచిన తర్వాత ఏమైందంటే నాకు రెండు సార్లు అసెంబ్లీ సెషన్ వచ్చింది తర్వాత మా ఇంట్లో ఒక మా బాబు పెళ్లి ఉండింది దాని ద్వారా నేను ఉన్న సమయాన్ని అన్ని గ్రామాలు మనకేమో నూట డెబ్బై గ్రామాలు చాలా మట్టుకు తిరిగినాం కానీ మీ గ్రామానికి మరి మూడు నెలల తర్వాత ఇప్పుడు మొట్టమొదటి రావడం జరిగింది అది కూడా ఎమ్మెల్యేగా మీ ముందు నిలబడ్డాను మరి మీ అందరి ఆశీర్వాదం అయితే ఇవాళ మీకు చెప్పారు ఇదే సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలన్నిటి కూడా ఇంత మంచి ప్లేస్ ఉంది ఇప్పుడు రామ మందిరానికి తప్పకుండా ఇక్కడ రామ మందిరం కూడా ఒక కమ్యూనిటీ వాళ్ళు కట్టుకుందాం అదేవిధంగా ఇక్కడ ఆంజనేయ స్వామి గురించి అంటా ఉన్నారు అది కూడా మరి ఏందో అది ఒకసారి ఎండవమెంట్ డిపార్ట్మెంట్తో మాట్లాడు దాని కూడా ఏదైనా మనం డైరెక్ట్ ఫండ్ పెట్టచ్చా లేకుండా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పెట్టచ్చా అది కూడా చూద్దాం ఇక్కడ మళ్ళీ ఈ డ్రైనేజ్ ఒకటి అంటున్నారు తర్వాత ఈ మహిళా సోదరు మహిళా భవన్ కూడా కాంపౌండ్ వాళ్ళు కావాలంటున్నారు ఖచ్చితంగా చెప్పిస్తాను అదేవిధంగా పశాన వాటిక అది మరి దేనికి ఆపరేషన్ చెప్తా ఉన్నారు మరి దానికి కొంచెం ఈ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత తప్పకుండా రెవెన్యూ అధికారులను పిలిచి దాని డాక్యుమెంట్స్ మాకు ఇవ్వండి మరి దాని ల్యాండ్ లైన్లో ప్రాబ్లం ఉందా ఏదైనా ఉందా చూసి ఒకవేళ అది కాకుండా ఇంకా వేరే దగ్గర కానీ మీకు స్పష్టా అనుమాటగా మీకు తప్పకుండా మీరు ఆర్డర్ చేపిస్తాను లేకుండా దాని కానీ ఇంప్రూవ్మెంట్ అయినా అన్నారు పెద్ద మనిషి వాళ్ళు సీసీ రోడ్ కూడా అడిగారు సో ఇవన్నీ చాలా చిన్న చిన్న కాకపోతే ఇప్పుడు ఫుల్ టైం బడ్జెట్ వచ్చిన తర్వాత డెఫినెట్ గా ఒక విడతల వారిగా మీకు ఎందుకంటే మన చిన్న పెద్ద కాన్ఫిసెన్స్ నేను చెప్పాను కదా నూట డెబ్బై గ్రామ పంచాయతీలు ఉన్నాయి ఆరు డివిజన్లు ఉన్నాయి సో కాబట్టి వచ్చిన ఫండ్లు అందరికీ కూడా ఇవ్వాల్సి వస్తుంది మన దగ్గర కూడా ఇంకా ఎస్టీ హ్యాబిటేషన్స్ కానీ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి తాండాలు ఇవన్నీ కూడా కాబట్టి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి కాకపోతే మీ తారక రామనగర్ గారు మీరు ఇప్పుడు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు సార్ మాకు గ్రామం సంబంధించిన సమస్యలే మాత్రమే మేము అడుగుతా ఉన్నాము వ్యక్తిగతంగా ఏం అడగట్లేదు అంటున్నారు తప్పకుండా ఈ గ్రామాభివృద్ధికి అన్ని విధాలుగా మీకు టాప్ ప్రయారిటీగా నేను ఇంపార్టెన్స్ ఇచ్చి వచ్చిన ఫండ్లో మీ బాగా మీకు ఖచ్చితంగా మీకు ఇచ్చి గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా తీరుస్తామని చెప్పి తెలియజేస్తాను ఇక ఇంకా రాబోయే కాలంలో ఇక మళ్ళా ఇవాళ ఇప్పుడు మళ్ళా ఎన్నికలు వచ్చినాయి ఇలా మే థర్టీన్త్కు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి మరి కొంతమంది మళ్ళీ మతం పేరు మీద కులం పేరు మీద మళ్ళీ ఓట్లు అడగడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు నేను ఒకటే అడుగుతున్నా నేను రాముడి భక్తున్నే మీరు దేవ శివుని భక్తులు కావచ్చు మీరు కృష్ణుని భక్తులు కావచ్చు దైవం అందరికీ ఉంటుంది దేవుడు అందరినీ ప్రార్థిస్తాం కానీ మనకు ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే పేదవారికి ఇల్లు లేని వారికి ఇల్లు కట్టివ్వాలి చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి మీ మైలాశ్వర వాళ్ళకి ఏం కావాలంటే ఇప్పుడు స్వశక్తి పేరు మీద పది లక్షల రూపాయలు రుణాలు ఇవ్వాలి అదేవిధంగా ఇంకా ఏది అవసరం ఉంటుంది రోడ్లు వేయాలి డ్రైనేజ్ లేని మరి అక్కడ రాముడి అక్షంతలతో మన కడుపులు నిండవు అలాంటి కావాలని కావాలంటే మరి మరి మళ్ళీ ఇంకా పేదరికంలో వెళ్ళిపోవాల్సిన అవసరం వస్తుంది కాబట్టి మీరంతా విఘ్నులు చైతన్యవంతులున్నారు ఈ గ్రామంలో ఇక్కడ చూస్తా ఉన్న మొత్తం ఎంత యూనిటీ ఉందంటే గ్రామం అంతా ఒక్క మాట మీద ఉంటుంది మరి చాలా చక్కటి వాతావరణం ఉంది ఇక్కడ మీరంతా కష్టపడి మీ జీవితాలు రోజు బాగుపరుచుకునే టైంలో మరి ప్రభుత్వం సహాయం ఉంటే బాగుంటుంది కాబట్టి ఈ దేవుని పేరు మీద ఓట్లు అడిగే వాళ్ళని దయచేసి నమ్మకండి ఎందుకు అంటే పది సంవత్సరాలు వాళ్ళే ఉన్నారు నేను ఇప్పుడు కొత్తగా చెప్పట్లేదు నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలు ఇలా అధికారంలో ఉన్నాడు ఇలా మనకు ముందు కవిత గారు ఎంపీ మరి ముఖ్యమంత్రి గారు కూతురు అని చెప్పి ఏదో చేస్తుందని చెప్పంటే ఏం చేయకుండా మీకే తెలుసు మీరే తీసి ఆమెను మరి వాళ్ళ ఎక్కడ ఉన్నదో మీకు తెలుసు అయితే అరవింద్ గారు కూడా అదే ఏదో మరి సీఎం బీట చేయలేదు కదా మరి అరవింద్ ఏదో బాగా మాట్లాడుతున్నాడు కదా మరి ఆయన కంటే ఈయన బాగా చేస్తాడేమో అని చెప్పి అంటే మరి ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది ఈ నిర్ణయం మీది ఐదు సంవత్సరాలు చేయను ఆరో సంవత్సరాలు చేస్తాడు మోడీ గారు పది సంవత్సరాలు చేయని ఇంకా పదకొండవ సంవత్సరాలు చేస్తాడంత మన భ్రమ అవుతుంది మళ్ళీ ఒకసారి మనం మోసపోకుండా మీరందరూ కూడా తెలుసు పేదవాళ్ళ జీవితాలు పోకపోతే కాంగ్రెస్ పార్టీ ద్వారా ఆల్రెడీ మేము కొన్ని చేసూ ఇచ్చినాం కూడా ఇప్పుడు వంద రోజుల్లోనే కాబట్టి రాబోయే ఎన్నికల్లో క్యాండిడేట్ ఎవరు ఉన్నది మరి అందరు బేరీజ్ వేసుకొని మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సిందిగా కోరుతూ మరి తప్పకుండా ఒక అభివృద్ధి కాదు అరే ఫండ్స్ కొంచెం ఎక్కువ తక్కువ ముందు ఎందుకు వస్తాయి మనకేమో అట్లానే మన ప్రభుత్వం దివాలా తీసింది లేదు తెలంగాణలో మంచి అంటే మనకు హైదరాబాద్ నగరం ఉంది ప్రభుత్వం కాకపోతే వాళ్ళు చేసిన అప్పులు కట్టడానికి ఒక విధంగా చెప్పాలండి ఇవాళ కేసీఆర్ చేసిన అప్పులు కట్టడానికి సంవత్సరానికి అరవై వేల కోట్లు ఓన్లీ నిత్యా ఇన్స్టాల్మెంట్ కట్టడానికి ఇవాళ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళు కట్టిన ప్రాజెక్టులు కూలిపోతున్నాయి మిషన్ బయలుదానం నీళ్లు రావట్లేదు రకరకాల ఉంది ఒకటి కాదు కాబట్టి అవన్నీ కూడా అప్పులు తీర్చుకుంటూ తీర్చుకుంటూ మళ్ళీ తెలంగాణ మళ్ళీ అభివృద్ధి పథంలో నడిపించాలంటే కొంచెం టైం పడుతుంది కానీ మన తెలంగాణ డెఫినెట్గా ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నంబర్ వన్ రాష్ట్రంగా దేశంలో ఎదుర్దా పూర్తి ఉంది అదే ఇంకా మన కేంద్రంలో కూడా మరి ఇంకా మనకు తెలంగాణకు రావాల్సిన అన్ని కూడా ఇప్పుడు ఇందులో అమ్మ ఇలా అంటున్నాం కేంద్ర ప్రభుత్వం ఇంకా ఎక్కువ పంటలు తెచ్చుకోవచ్చు కాబట్టి మీరు ఆలోచించి చాలా విఘ్నులు రాజకీయ చైతన్యం ఉంది మన అందరూ అవగాహన ఉన్న వాళ్ళు కాబట్టి నిర్ణయం తీసుకోవాల్సిన కోరుతూ సరే నేను అదే అభివృద్ధి ఒక రోజు ఎంకో ముందు ఒక నెల అటు ఇటు ఒక సంవత్సరం అభివృద్ధి కావచ్చు కానీ నేను ఒక ఎమ్మెల్యేగా మీ ముందు నిలబడ్డాను మీకు అన్ని రకాల మంచి కానీ చెడు కానీ మీ కస్టస్సు కాలంలో మీ యొక్క బిడ్డగా మీ తమ్ముడుగా మీ అండగా ఉంటానని చెప్పి మాకు చెప్పగలుగుతా నూరు ఇన్నో శాతం మా ఫోన్ ఎక్కువగా బంద్ ఉన్నారు మీరు ఏ ప్రాబ్లం అయినా నన్ను కాంటాక్ట్ చేసి మీకు అందుబాటులో ఉంటామని చెప్పి తెలియకుంటూ మరి చక్కగా నిన్ననే శ్రీనివాసరెడ్డి గారు మీరు అందరూ మీ కాలనీ వాళ్ళు వచ్చి ఒకసారి రెండుసార్లు అంటే మరి నిన్ననే సాయంత్రం చెప్పడం జరిగింది నిన్నగా ఇవ్వాలి ఇవ్వలే సాయంత్రం చెప్పడం జరిగింది మరి ఇంత తక్కువ టైంలో మీకు ఎన్ని పనులు ఉన్నా కానీ మరి ఇక్కడ వచ్చి సన్మానించి మరి గౌరవించి మరి మీరు చెప్పిన మాటలు విన్నాను మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు రమ్మ రామ్మా రామందు